Hi friends, welcome to our simple vibe channel. నేను చేస్తున్న ప్రతి వీడియోలోనూ చెప్తున్నాను, దయచేసి లైక్స్ పెంచండి అండ్ కామెంట్స్ కూడా. మీరు పెంచే లైక్స్ బట్టే నాకు వీడియో గ్రోత్ ఉంటుంది, అర్థం చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఐ వాంట్ యూ. అతని చొక్కా పట్టుకుని నిజంగానే ఏం కాదు కదా ఎవరికి అంటూ బేలగా అడిగింది ఆద్య. ట్రస్ట్ చేస్తావు కదా నన్ను, నీ విషయంలో తప్ప మిగతా అన్ని విషయాల్లో అయినా సరే నీకు నా మీద ట్రస్ట్ ఉంటుంది కదా, ఉంటుంది కదా అని అడిగాడు. ఉంటుంది అంటూ తన ఒడిలో నుంచి లేచేస్తున్న ఆద్యని what happened అని అడిగాడు రుద్ర ఆమెనే చూస్తూ. సిరికి ఫోన్ చేద్దామని అంది ఆద్య. అవసరం లేదు, వాళ్ళని కూడా రెస్ట్ తీసుకోనివ్వు. జరిగిన ఇన్సిడెంట్కి డిస్టర్బ్ అయిపోయిన వాళ్ళ మైండ్ని నువ్వు ఇంకాస్త భయపెట్టకు. సో ప్లీజ్ స్టేబుల్గా ఉండు అంటూ మార్నింగ్ అయ్యాక మాట్లాడదు కానీ నువ్వు సిరితో అన్నాడు రుద్ర. బెడ్పై పడుకున్న కళ్యాణ్కి అప్పుడే లైట్గా స్పృహ వస్తుంటే అది చూసిన సిరి దగ్గరికి వెళ్ళి కళ్యాణ్ గారు, కళ్యాణ్ గారు అంటూ పిలిచిందామె. హ్యాండ్కి లైట్గా పెయిన్ తెలుస్తుంటే ముఖం చిట్లించాడు కళ్యాణ్. బెల్ట్ వేసిన హ్యాండ్ని కదిలించలేకపోయాడు అతను. డాక్టర్ బెల్ట్ వేయాల్సిందే అన్నాడు కళ్యాణ్కి. సో ఇక తప్పలేదు కళ్యాణ్కి ఇలా తన వల్లే అతనికి ఇలా అయింది అని గిల్టీగా ఫీల్ అవుతుంది సిరి. ఆ రాత్రి కూడా ఇక సరిగ్గా నిద్ర పట్టలేదు ఆమెకు. నొప్పికి చిన్నగా మత్తుగా మూలిగాడు నొప్పికి కళ్యాణ్. ఆ నొప్పికి కళ్ళు బిగించాడు అతను. కళ్యాణ్ గారు, పెయిన్ పెయిన్ వస్తుందా మీకు? ట్యాబ్లెట్ వేసుకుంటారా కళ్యాణ్ గారు అని అడిగింది సిరి కంగారుగా. ఇవ్వు సిరి, వస్తున్న పెయిన్ని బేర్ చేయలేకపోతున్నా నేను, it's two pain అంటూ లేవడానికి ట్రై చేసిన కళ్యాణ్ హ్యాండ్ సపోర్ట్ లేక మళ్ళీ వెనక్కి జారబడ్డాడు అదే బెడ్ పైన. నొప్పికి చిన్నగా మూలిగాడు కళ్యాణ్. స్టిచ్చెస్ పడ్డ హ్యాండ్ కాబట్టి మరింత ఎక్కువ పెయిన్ వచ్చేస్తుంది అతనికి. అలా స్టంట్లో చేయకపోతే నన్ను పిలవచ్చు కదా, ఇక్కడే ఉన్నాను అంటూ బెరుకుగా కళ్యాణ్ మెడ కింద హ్యాండ్ని వేసి ఇంజ్యూర్ అవ్వని చేతి మీద తన ఇంకో చేతిని వేసి పైకి లేపింది సిరి. Thank you అన్నాడు కళ్యాణ్. తన ఫేస్ని కళ్యాణ్ ఇబ్బందిగా పెట్టేస్తుంటే ఏమైంది అంటూ పెదవుల్ని కదిలించిన ఆమె వాష్రూమ్ అన్నాడు కళ్యాణ్ అది చూసి. హో, తన రూమ్లో ఉన్న వాష్రూమ్ని చూపించి వెళ్ళమంది సిరి. అతడు ఉన్న పరిస్థితిని అర్థం చేసుకోలేక, నీకోసం ఇంతదాకా వచ్చాను, నీకోసం నా హ్యాండ్ ఇంజరీ కూడా అయింది, నేను ఇలా బెడ్ మీద కూర్చోవడానికి నీ హెల్ప్ తీసుకున్నా, అలాంటిది వాష్రూమ్ అంటే నువ్వే అర్థం చేసుకో అన్నాడు కళ్యాణ్ సిరితో.
అప్పటికే ఏదో విషయంలో అతని ముఖం మొత్తం అదోలా అయిపోతుంటే సిరి ఫేస్ వికారంగా పెట్టింది. అప్పటికే కళ్యాణ్ థింకింగ్ ఏంటో అర్థమైన సిరి నేనా నేనా అంటూ తడబడుతూ, నా వల్ల కాదు కళ్యాణ్ గారు, ఇది తప్ప నేను ఇంకేమైనా చేస్తాను, కానీ ఇది మాత్రం నా వల్ల కాదు అంటూ గబుక్కున ఆ గదిలో నుంచి సిరి పారిపోతుంటే, ఉఫ్ ఇంకా లేట్ అయితే ఆ తర్వాత మీకే ప్రాబ్లం సిరి, పోనీ బయట ఎవరైనా జెంట్స్ ఉంటే అన్నా పిలవండి, it's too urgent అన్నాడు కళ్యాణ్. పిలవచ్చు, కానీ ఇలా ఒంటరిగా ఉన్న ఆడపిల్ల నైట్ అంతా ఒక మగవాడితో ఉన్నాను అని తెలిస్తే వచ్చే నిందలేంటో తనకి బాగా తెలుసు. నేను తీసుకువెళ్తాను రండి అంటూ కళ్యాణ్ హ్యాండ్ పట్టుకుంది సిరి. అదే టైంలో ఆమె హార్ట్ 100 దాటి కొట్టుకుంటుంది. పైకి లేపింది కళ్యాణ్ని సిరి. వాష్రూమ్లోకి వెళ్ళాడు కళ్యాణ్. ఆమె బయటే ఆగిపోవడంతో లోపలికి రా సిరి అని నార్మల్గా పిలిచాడు కళ్యాణ్. ఈయనకేం పోయింది, చస్తుంది నేను కదా ఇక్కడ, నా ప్రాబ్లం ఏంటో అర్థం చేసుకోడేంటి, ఇలా నన్ను ఇరకాటంలో పడేయకపోతే. అయినా నేను ఎన్ని ఇయర్స్ తెలిసినట్టు లోపలికి రా సిరి అంట. ఏంటి నా పరిస్థితి ఇలా అయింది అసలు అని సిరి ఆలోచించుకుంటుంటే సిరి అని ఇంకోసారి పిలిచాడు కళ్యాణ్. ఎన్నిసార్లు పిలుస్తారు ఇలా? మీకు ఇంజూరీ అయింది హ్యాండ్స్కి, లెగ్స్కి కాదు. నడుచుకుంటూ వెళ్ళారు కదా, ఇంకేం బెడ్ మీద నుంచి పైకి లేపడానికి హెల్ప్ చేశాను కదా అని ఇంకేం కావాలి మీకు అని అడిగింది సిరి. నాకు హ్యాండ్ ఇంజూరీ అయిందని నాకు తెలుసు సిరి, అది నువ్వు స్పెషల్గా చెప్పనవసరం లేదు. నాకు పర్సనల్ హెల్ప్ కావాలంటే నాకు జెంట్స్ని హెల్ప్ కావాలని పిలవమని చెప్పాను, వాళ్ళని అయినా పిలవచ్చు కదా, నన్ను ఇంత విసుగ్గా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు నీకు. అయినా మీకోసం వచ్చి ఇలా ఇబ్బందులు పడ్డాను కదా, కావాల్సిందే నాకు ఇలా. బయటికి వెళ్ళండి, నా పాటలు నేనే పడతాను. చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత ఇలా అనుభవించి చావాలని ఉంది నాకు, ఏం చేస్తాను, చేస్తాను, కానీ మీరు బయటికి వెళ్ళండి. ముఖం మార్చి సిరి చూస్తూ ఉండంగానే ఆమెకు తన బ్యాగ్ చూపిస్తూ సింగిల్ హ్యాండ్తో ప్యాంట్ బటన్ ఓపెన్ చేయాలని చూస్తుంటే అది ఎంతకే రాదు. హుఫ్, if you don't mind Siri, కాస్త సిజర్ ఉంటే తీసుకొస్తారా, ఇంట్లో కట్ అన్నా చేసుకుంటా నేను అన్నాడు. అప్పటికే ఉన్న ఓపిక అయిపోవడంతో కళ్యాణ్లో. కళ్యాణ్ మాటలకి తన కళ్ళని పెద్దవి చేసి చూసి ఓ లాంగ్ బ్రీత్ వదిలిన సిరి కా కా అంటూ ఓకు తడబడి పడిపోతుంటే, కా ఏంటి కా కా గుణింతం అవసరమా నాకు ఇప్పుడు ఇక్కడ, నేను ఎంత ఎమర్జెన్సీలో ఉంటే నీకు అని కళ్యాణ్ అరిచేస్తుంటే, హుఫ్ కళ్ళు మూసుకొని మీరు చేస్తాను నేను మీకు కావాల్సిన పనిని అంది సిరి ఇక తప్పక. నాకు కూడా సిగ్గే ఏడ్చింది. అప్పనంగా అన్నీ నువ్వు ఫ్రీ చేసి చూద్దామనే, నువ్వు కూడా కళ్ళు మూసుకో అన్నాడు కళ్యాణ్ సిరితో సీరియస్గా.
దానికి సిరి, నాకేం మిమ్మల్ని చూడాలి అని పొంగిపోవట్లేదు, పడి చావట్లేదు కూడా ఇక్కడ నేను. ముఖం చూసుకోండి ఓసారి అద్దంలో అంటూ కళ్యాణ్ దగ్గరికి వచ్చింది సిరి. కళ్ళు మూసుకుని వణుకుతున్న తన హ్యాండ్ని తీసుకువెళ్ళి తడుముతూ కళ్యాణ్ ప్యాంట్ బటన్స్ మీద పెట్టి మెల్లగా తీసింది. కలలో కూడా అనుకోని పని ఇది. ప్రాయం తెలిసిన తర్వాత ఒకరి ముందు ఇలా తప్పక హద్దు దాటాల్సిన పరిస్థితి ఆమెది. కానీ ఆ పని చేస్తున్నంతసేపు ఆమె ఒళ్ళంతా ఏదో తెలియని అలజడిగా ఉంది. కానీ దాన్ని ఆమె ముఖంలో కనిపించనివ్వకుండా బటన్స్ తీసేసింది ఎలాగోలా సిరి. అప్పుడే సిరిని చూశాడు కళ్యాణ్. కళ్ళు మూసుకుని పెదవులు రెండు బిగబట్టేసిందామె. ఒక్క క్షణం కళ్యాణ్ మనసు చెదిరిందేమో. ఉఫ్, ఇలాంటి టైంలోనే అబ్బాయిలు ఉన్న ప్లేస్ని మర్చిపోతారేమో అనుకుంటూ, ఓయ్ నా పని అయిపోయాక పిలుస్తాను, అప్పుడు వచ్చి బటన్స్ పెట్టు చాలు, జిప్ నేను క్లోజ్ చేసేసుకుంటాలే అన్నాడు కళ్యాణ్. అతని మాటలకి సగం షాక్ అయ్యి అతను ఆ పని మొదలుపెట్టిన కాడి నుంచి షాక్ కొట్టినట్టు అలాగే నిలబడింది బయట ఆమె. అతని పిలుపు విని లోపలికి వెళ్ళింది. కానీ సిరి కాళ్ళు కదలడం లేదు. అడుగు పడాలంటేనే కష్టంగా ఉంది ఆమెకు. గట్టిగా కళ్ళు మూసేసుకుని అతని ప్యాంట్ బటన్స్ పెట్టేసి కళ్యాణ్ని చూడకుండా ముందుకు వెళ్ళిపోయింది సిరి. ఇంతవరకు ఇలాంటి ఇబ్బంది ఎప్పుడూ సిరికి ఎదురవ్వలేదు. తన కోసం వచ్చిన మనిషికి అలా అవ్వడంతో హెల్ప్ చేయాలనుకున్నా అది ఇంకోలా అవ్వడంతోనే ఆమె చేతులు షివరింగ్ అయిపోతున్నాయి సిరికి. ఆద్య రూమ్లోకి వెళ్ళిపోయి గట్టిగా బ్రీతింగ్ తీసుకోవడం స్టార్ట్ చేసింది సిరి. బాడీకి పట్టిన చెమటలు తుడుచుకుంది. ఇలా ఇలా ఇదంతా జరుగుతుంటే ఏదోలా ఉందామెకు. ఇంతలో సిరి అని పిలిచాడు కళ్యాణ్ హాల్లో నుంచి. మళ్ళీ ఏమైందో ఏంటో అని సిరిడు తల పట్టుకుంది. హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోదు. మీరు ఇచ్చే వీడియో లైక్స్ బట్టే నాకు నా వీడియో వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది. సో ప్లీజ్ అర్థం చేసుకుని లైక్ చేయండి. And thank you watching for this video.